హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో PM కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించి డేట్ కన్ఫర్మ్ కావడం జరిగింది. ఈ నెల ఫిబ్రవరిలోనే మనకు PM కిసాన్ నిధులు పడబోతున్నాయి. ఈ డబ్బులు రావాలంటే రైతులందరికీ ఈ కార్డు ఉండాలి. ఈ కార్డు ఉన్నవారికి మాత్రమే డబ్బులు రావడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలు మన ఖాతాలో రావడం జరిగింది. సో ఇప్పుడు పంతొమ్మిదవ విడత డబ్బులను ఈ ఫిబ్రవరిలోనే ఈ తేదీనే విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీని విడుదల చేస్తారు, ఎవరి ఖాతాలో ఈ డబ్బులు చేరబోతున్నాయి, ఆ కార్డు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలు రైతుల ఖాతాల్లో చేరడం జరిగింది. సో తాజాగా మనకు పంతొమ్మిదో విడతకు సంబంధించి డేట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో ఒకసారి చూసుకుంటే ఖాతాల్లోకి PM కిసాన్ డబ్బులు ఎప్పుడంటే అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో PM కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత నిధులను ప్రధాని మోదీ ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేయనున్నట్లు నేషనల్ మీడియా పేర్కొంది. ఆ రోజున బీహార్లో పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. అదే సమయంలో PM కిసాన్ నిధులను కూడా రిలీజ్ చేస్తారని సమాచారం ఉంది. ఈ పథకం కింద ఒక్కో రైతుకు ఏడాదికి మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు అందిస్తుంది. అలాగే ఈకేవీసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని చెబుతున్నారనమాట. సో మీరు గనక ఈకేవీసీ ఇంకా చేసుకోకుండా ఈ డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నట్లయితే మీ టైం వేస్ట్ అయినట్లే. మీరు వెంటనే ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో కానీ సిఎస్సి సెంటర్లో కానీ వెళ్తే అక్కడ మీకు ఈకేవీసీ కంప్లీట్ చేస్తారు. అలాగే మొబైల్లో కూడా ఈకేవీసీ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లో మీరు ఈకేవీసీ చేసుకోవచ్చు. అలాగే బయోమెట్రిక్ అప్డేట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే బయోమెట్రిక్ మిషన్ అనేది ఉండాలన్నమాట. లేదా సిఎస్సి సెంటర్లో బయోమెట్రిక్ అప్డేట్ కూడా చేసి ఇస్తారు. అలాగే ఒక ప్రత్యేకమైన కార్డు అనేది ఇస్తున్నారన్నమాట.
రైతు డిజిటల్ కార్డు అని ఇస్తున్నారు. సో ఈ కార్డుకి అప్లై చేసుకోవాలి. ఈ కార్డు ఉన్నవారికి మాత్రమే PM కిసాన్ యంత్రసేవ పథకం, పంటల బీమా, అన్నదాత సుఖీభవ, ఎరువులు ఇవన్నీ రావడం జరుగుతుంది. ఈ కార్డుని రైతు సేవా కేంద్రాల్లో కానీ మీ సేవలో కానీ అప్లై చేసుకోవచ్చు. అది ఉన్నవారికి మాత్రమే ఈ పథకాలు రావడం జరుగుతుంది. సో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన ఈ PM కిసాన్ పంతొమ్మిదో విడత మీ ఖాతాల్లో పడతాయి. అన్నీ కంప్లీట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.